Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చింది ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ఒక గ్రామ్ ఇరవై ఆరు దినార్ల రెండు వందల ఫీల్స్ అయితే ఉంది. ఇరవై ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల ఇరవై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై రెండు దినార్ల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పంతొమ్మిది దినార్ల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో. స్వల్పంగా అయితే తగ్గాయి ఫ్రెండ్స్ బంగారు ధరలు అనేది. మన ఇండియాలో తగ్గితే ఇక్కడ కూడా తగ్గుతాయి ఫ్రెండ్స్, అక్కడ పెరిగితే ఇక్కడ కూడా పెరుగుతాయి. అక్కడికి ఇక్కడికి తులం మీద నాలుగు వేలు తేడా ఉంది ఫ్రెండ్స్. నాలుగు వేలు తగ్గింపు ధరలో ఉందన్నమాట కువైట్కి ఇండియాకి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.